నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క కామధేనువు, అబ్బో ఎంత బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
నమస్తే అమ్మా.
కామధేనువు ఆ పేరులోనే ఏదో బ్యూటిఫుల్ వైబ్రేషన్ ఉంటుంది. అలాగే ఆ బొమ్మ కూడా ఎంతో అందంగా ఉంటుంది కదా. కామధేను బొమ్మ ఇంట్లో పెట్టుకుని ఎలా పెట్టుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చా, ఇట్లాంటి కొన్ని డౌట్స్ ఉన్నాయి అక్క, చెప్తారా?
తప్పకుండా.
ఇంట్లో పెట్టుకోవచ్చా?
ఇంట్లో చక్కగా పెట్టుకోవచ్చు. గిఫ్ట్ మాత్రం నేను ఇవ్వను, లక్ష్మీదేవి ఉంటుంది ఏమో సంభవం అలా అనిపిస్తుంది.
ఎవరా రైట్ రైట్ మనకు మనం కొనుక్కు తెచ్చుకోవచ్చు అక్క.
అయితే మనం మనం కొనుక్కోవచ్చు,
ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళవి, ఎవరి పర్స్పెక్టివ్గా ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు ఆలోచిస్తారు. సో మీరు దానికి ఏమి
అట్లా ఏం లేదు. నేను అని కాదు, అంటే నువ్వు కాబట్టే ఫ్రీగా చెప్పేసా, ఇస్తావంటే అనేదాన్ని అంతగా ఉంటే. అంటే ఒకటి గోదానం చేసుకు చేసుకోవాలి అనుకున్నప్పుడు గోవుని మనం ఇవ్వలేము, కొని ఇవ్వలేము కదా, గోవుని అనేటి పిల్లని ఇవ్వలే, దూడని ఇవ్వలేము అనుకున్నప్పుడు వెండిది కొని దానం చేస్తారు.
పిల్లని, దూడని,
చాలా మందిని నేను చూసాను అట్లా.
కామధేను.
కాకపోతే ఇంట్లో పెట్టుకోవాల్సిన వస్తువు ఎవరి వస్తువు వాళ్ళు ఇలాంటివి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఎవరికైనా కొనిచ్చాను అనుకో, నా మైండ్లో ఎక్కడో ఇవ్వచ్చో ఇవ్వకూడదు, ఇవ్వచ్చు ఇవ్వకూడదు అన్నట్టు ఉందనుకోండి. ఏదైనా సడన్గా ఏదైనా అనుకోని అవాంతరం ఏదైనా వచ్చిందనుకో, మనకు బాధ అనిపిస్తుంది, రిలేట్ చేసుకుంటాం, అది గుర్తొచ్చినప్పుడల్లా బాధపడుతుంటాం.
అదే దీన్ని రిలేట్ చేస్తాం,
అలాంటి వాటికి నేను దూరంగా ఉంటాను ఫస్ట్. ఎక్కడైతే నాకు డౌట్ ఉందో, ఇవ్వచ్చు ఇవ్వకూడదని డౌట్ ఉందో నేను ఇవ్వను పద్మిని ఇంకా. ఎందుకంటే ఇచ్చి వాళ్ళని ఎప్పుడు అయ్యో అది ఇచ్చామే అది ఇచ్చామే అని చెప్పి బాధపడకూడదు.
కరెక్ట్,
ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా ఎప్పుడు ఇచ్చినా ఎస్ నేను వాళ్ళకి ఇచ్చాను అనే సంతోషం అనేది మనకి గుర్తుకు రావాలి.
కరెక్ట్,
అది నా అభిప్రాయం అన్నమాట.
రైట్ అక్క.
అది
మనకు మనం కొనుక్కుంటే
కామధేనువు అనగానే చాలా అంటే ఆల్మోస్ట్ అందరు దేవీ దేవతలంతా ముప్పై మూడు కోట్ల వేల కోట్ల దేవతలందరూ కూడా మన ఇంట్లో ఉన్నట్టే కదా, అవునా కాదా? అయితే ఆ అమ్మవారిని సురభి అని అంటాము, దూడ పేరేమో నందినిది, నందినీదేవి.
నందిని, నందినీదేవి, బా పేరు భలే ఉంది.
అయితే ఆ అది తీసుకొచ్చినప్పుడు మనకి ఒకటి ఏం కనపడుతుంది అంటే తల్లి ప్రేమ. ఆ దూడ పాలు తాగుతుంటే ఆ దూడని ఇట్లా వెనక్కి తిరిగి మరీ అసలు ఎంతో ప్రేమ చేస్తూ ఉన్నట్టు ఉంటుంది కదా సురభిను నందినీదేవి అంటే.
అవును అవును.
అన్ అంతమంది ప్రేమ చేస్తున్నట్టే కదా, ఎవరైతే దేవి దేవతలు అందరూ ఉన్నారో అందరూ ప్రేమ చేస్తున్నట్టే. వాళ్ళ పిల్లలు ఎవరు ఇంకా మనమే కదా. అంటే ఆ ప్రేమ అనే తత్వం అనేది ఖచ్చితంగా కనపడుతుంది ఆ మూర్తిలో అనేది మనం చెప్పుకోవచ్చు ఒకటి. ఇంకోటి ఏంటంటే సౌత్ డైరెక్షన్లో పెట్టకూడదు,
అవునా, దక్షిణంలో ఉండకూడదు.
దక్షిణంలో ఉండకూడదు, తూర్పు వైపు పెట్టుకోవాలి. లివింగ్ రూమ్లో చక్కగా పెట్టుకోండి.
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొంచెం బాధలు తీర్ తీరాయి, తీరడం స్టార్ట్ అయినాయి. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎస్ కొంచెం నిలబడగలుగుతాము, నిలబడ్డాము అని అనుకుంటున్నప్పుడు బండి మీద రబ్బరు బొమ్మలు తీసుకెళ్తూ ఉంటారు. కింద పడిన పగలవమ్మ అది ఇది అని అంటూ ఉంటారు కదా.
అవునవును.
అతని దగ్గర నేను చిన్న ఆవు బొమ్మ కొన్నా, అది నేను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. నాకు పాజిటివిటీనే ఉంది కదా, అప్పటి నుంచి నాకు బాగానే ఉంది. కాబట్టి చక్కగా ఇంకా మంచి బొమ్మ మీరు ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే కామధేనుది మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఒకటి. రెండు ఏంటంటే ఎలాంటి చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటాయి, మనం ఎంత దగ్గరుండి కట్టించుకున్నా ఇది అక్కడ ఉండొద్దు అది అక్కడ చేయొద్దు అని చెప్పి ఎంత చెప్పినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు ఉండడం అనేది చాలా కష్టం. ఎక్కడో అక్కడ ఏదో ఒక చిన్నదైతే జరుగుతుంది. అలాంటప్పుడు ఈ గో ఈ సురభి నందినిదేవి ఆ కామధేను బొమ్మ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని మనం చెప్పుకోవచ్చు.
కామధేను. అయితే అందులో మార్బుల్లో కూడా దొరుకుతుందక్క.
చాలా బాగుంటుంది పద్మిని.
ఆ! <laughs> కదా! అసలు ఎంత స్మూత్‌గా ఆ టెక్స్చరు, ఆ బ్యూటీ చాలా బావుంటుంది. ఆ కలర్, కలర్ యాహ్!
చెక్కి పైన చక్కగా వాళ్ళిద్దరికి కూడా శాల్వా కప్పినట్టుగా భలే బాగుంటుంది అసలు.
యాహ్! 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 అవును. అవును. అవి ఆహ్, కొనుక్కొని తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు, చక్కగా తెచ్చుకోవచ్చు.
హ్మ్.
పూజ రూమ్లో మాత్రం చిన్నది దొరుకుతుంది చక్కగా వెండిది కామధేనువు, సురభిను, నందినీదేవి దూడ, ఆవు దూడ ఉన్నవి వెండిలో ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
లేదు అంటే దీంట్లో కూడా ఉంటుంది, మనకి బ్రాస్లో కూడా ఉంటుంది.
హ్మ్. బ్రాస్‌లో కూడా ఉంటుంది.
చక్కగా తెచ్చి పెట్టుకోండి.
గ్లాస్‌లో కూడా ఉంటుంది. కదా!
గ్లాస్లో కూడా ఉంటుంది.
హ్మ్.
అయితే పూజ రూమ్లో పెట్టుకున్నప్పుడు మనం బ్రాస్లో ఉన్నది పెట్టుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
చిన్నది తెచ్చుకొని పెట్టుకుంటే చాలా మంచిది.
హ్మ్.
చక్కగా రోజు కడిగేసి నాలుగు వైపులా దండ అంటే బొట్లు అవి పెట్టేస్తాం కదా, ఇంకా రోజు గోపూజ చేసుకున్నట్టే కదా, అవునా?
హ్మ్. <laughs> రైట్.
అట్లా చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అయితే వాస్తు దోషాలు ఏమున్నా ఉన్నా కూడా క్లియర్ చేసేస్తుంది. ఇంట్లో పిల్లలు మాట వినడం లేదు, తల్లిదండ్రులకి పిల్లలకి పడడం లేదు, మా అమ్మాయి నాతో సరిగ్గా మాట్లాడదండి, తలపేసుకొని కూర్చుంటుంది, అసలు మా అమ్మాయిని సరిగ్గా చూసి కూడా సరిగ్గా దాంతో మాట్లాడి కూడా చాలా రోజులైందండి, ఇలాంటివి కూడా నేను వింటూ ఉంటాను.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో!
మా అబ్బాయి అసలు నా మాటే పట్టించుకోడండి అనేవి కూడా నేను వింటూ ఉంటాను. అలాంటప్పుడు కూడా ఈ కామధేనువు బొమ్మ ఉంటే పిల్లలు తల్లిదండ్రుల మధ్య కూడా, ఎందుకంటే ప్రేమగా దగ్గర తీసుకుంటూ నాకుతూ ఉన్నట్టుగా ఉంటుంది కదా ఫోటో, తల్లి పాలు తాగుతూ ఉంటుంది, అవునా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది నన్ను డిస్టర్బ్ చేయకని అన్నది కదా బొమ్మ, యాక్సెప్ట్ చేస్తున్నట్టుంటుంది ఒకళ్ళకొకళ్ళు.
హ్మ్. అవును. <laughs>
సో ఆ ఆ ర్యాపో కూడా పెరుగుతుంది అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
అవును.
అంటే ఎట్లన్నా గొడవలు అవి ఉన్నాయి, చీటికి మాటికి ఊరికే గొడవలు అవుతూ ఉంటాయి ఇంట్లో అనుకున్నప్పుడు కూడా చాలా ప్రాబ్లంగా ఉందమ్మా, మా పిల్లలకి మేము అసలు అన్నం పెడతామో లేదో కూడా నాకు భయంగా ఉంది, అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయామన్నప్పుడు మనస్సు చివుక్కుమంటుంది నాకైతే నిజంగా.
అమ్మో అమ్మ బాబోయ్, ఎవ్వరికీ రాకూడదు.
అలాంటి పరిస్థితి ఎప్పుడు రాకూడదు అని, అలా అలా ఎవ్వరికి రావద్దు. అలాంటి వాళ్ళు మీరు రబ్బర్ బొమ్మ అయినా సరే తెచ్చుకోండి, తెచ్చుకొని ఫస్ట్ ఇంట్లో పెట్టండి.
తెచ్చుకోండి
తర్వాత నెమ్మదిగా మనం ఫైనాన్షియల్గా డెవలప్ అయిన తర్వాత ఇంకొంచెం తెచ్చుకోవచ్చు. ఏదో ఒకటి ఒక ఒక లేదు మీకు అలా ఐడల్ కాదు ఇప్పుడు అది కూడా మేము కొనలేము అని అంటే ఒక పది రూపాయలు ఇస్తే ప్రింట్అవుట్ వచ్చేస్తుంది మనకి కామధేను బొమ్మ చక్కగా వాళ్ళు ఉన్నది, అది కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు చక్కగా.
ఫొటో వచ్చేస్తుంది
ఎలాగో అలాగ. అంటే బాధగా ఉంది, చాలా ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉండి అది తినడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు కూడా ఇది పెట్టుకుంటే చక్కగా అభివృద్ధి అనేది మనం చూస్తాం అన్నమాట. అది
కామధేను. చెప్పండి అక్క.
ఇంకా ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే మనము ఈ దేవతని పూజిస్తున్నాము ఆ దేవతని పూజించట్లేదు అనే ఫీలింగ్ ఉంటుంది మనకి. వాళ్ళ గురువారం అనుకో, మనం కాన్సన్ట్రేషన్ మొత్తం దత్తాత్రేయ స్వామి మీద పెట్టామనుకో, అయ్యో అయ్యో ఇవాళ చదవలేదే అని అనుకుంటా.
సాయి మీద ఉంటే
అలా కాకుండా గోమాత స్వరూపం చూసి రెండు చేతులు దండం పెట్టుకుంటే అందరికీ దండం పెట్టుకున్నట్టే. ఇంకా ఆ ఫీలింగ్ అనేది చాలా గ్రేట్గా అనిపిస్తుంది.
ఓకే, అద్భుతం. అవును అవును
ఎందుకంటే రోజు నేను ఆవుకి బొట్లు అవి పెట్టిన తర్వాత పెట్టానంటే ఆహా మేము ఇంకా అందరినీ నేను పూజించేస్తాను అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది.
అవును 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 రైట్.
ఇంకోటి, గోవు దూడకి ఎక్కడైనా కూడా మీరు అలా వెళ్తున్నప్పుడు ఎక్కడన్నా కనపడినా కూడా ఎక్కడన్నా కనపడనండి రెండు చేతులు అయితే దండం పెట్టుకోండి. మామూలుగా మీరు బండి మీద వెళ్తుంటే కనుక మనసులో దండం పెట్టుకోండి, బండి మీద వెళ్తున్నప్పుడు పెట్టుకోకండి, రెండు చేతులు
ఖచ్చితంగా. <laughs> రెండు చేతులు వదిలేసి.
కేర్ తీసుకోండి.
రైట్ అక్క.
ఊరికే అంటున్నాను జోక, కానీ అట్లా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. పక్క కాపి మీరు ఇంకా దండం పెట్టుకున్న చాలా మంచిది, తప్పేమీ లేదు.
రైట్ రైట్.
అలా అలా మనం గోవుని కనుక ఇవాళ మనం ఎక్కడికైనా వెళ్తున్నాం, ఇవాళ మనం గోవుని చూసాము ఎక్కడన్నా అంటే కనుక చాలా మంచిది. అందులో మధ్యాహ్నం పూట గోవుని చూస్తే కూడా చాలా మంచిది నిజం.
అవునా? అద్భుతం
అదేంటి ఎన్నో గుళ్ళల్లో వంద దేవాలయాల్లో దీపం వెలిగించినంత ఫలితం దక్కుతుందంట మధ్యాహ్నం పూట గోమాతను చూస్తే.
అద్భుతం అద్భుతం అద్భుతం.
ఎప్పుడు చూసినా చాలా మంచిది. సాయంత్రం అసలు సందు వేళలో చూస్తే ఇంక అందరూ మన ఎదురుగుండా ఉన్నట్టే, ఆ టైంలో చూసినా కూడా చాలా మంచిది.
గోధూళి వేళ అంటారు కదా, ఆ టైంలో చూసినా కూడా. అయితే కొంతమంది ఈ ఆవుల్ని పెంచే వాళ్ళు అవ్వచ్చు, దూడల్ని లాగేసి వాటికి పాలు ఇవ్వకుండా తాగనివ్వకుండా బిజినెస్ చేస్తారు. కానీ <chuckles> కొంచెం చాలా బాధ చాలా బాధేస్తుంది.
పాపము దూడ ఉన్నప్పుడు వదిలేసేయాలమ్మా, ఎందుకంటే అది మహాపాపం నిజంగా. అది మనం ఇంకా ఇంత పాపం అంత పాపం అని మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
మనం కూడా తాగేస్తున్నాం కదా, ఆ పాపంలో మనం కూడా పాలు పంచుకుంటున్నాం.
మనం అట్లా ఎందుకు అవుతుంది? మనం ఏమైనా లాగేసి ఏమన్నా అన్నామా? మనం అట్లా అనలేదు.
కానీ మనకు మనకేం వర్తించదా?
తే- మనకేం వర్తించదు. మనమేమి అతన్ని ఎందుకయ్యా ఇవాళ పాలు నాకు రాలేదని అంటే ప్యాకెట్ తెచ్చుకుంటాం కానీ మనం ఏం అనం కదా.
కరెక్ట్.
దూడకి ఇవ్వకుండా తీయడం అనేది అతను తీస్తేనే కదా మనం తాగేది, అవునా కాదా?
కరెక్ట్. కరెక్ట్. అంటే ఎంతో కొంత తాగించి వెంటనే తీసేసి పాపం కట్టేసి చూడటానికి హృదయ విదారకంగా ఉంటాయి.
కాబట్టి అలా చేస్తే ఇంకా భగవంతుడే రక్షించాలి, భగవంతుడే రక్షించాలి.
అదే
ఎందుకంటే తల్లి పిల్లని ఎప్పుడు దూరం చేయకూడదు, ఎటువంటి పరిస్థితుల్లోనూ దూరం చేయకూడదు.
చేయకూడదు.
అందులో పాలు తాగే పసిదూడు అంటే ఆల్మోస్ట్ పసిపిల్లలతో కదా సమానం. ఇంకా మన పిల్లలు మనకెంతో వాటి పిల్లలు వాటికి అంతే కదా.
అవును అవును, వాటికి అంతే అంతే.
కాబట్టి అది అది చూసుకోవాలి. అది ఎటువంటి పరిస్థితులను అసలు నన్ను అడిగితే మానేయాలి నిజంగా చెప్పాలి అని అంటే.
దానికి ఎంత కడుపు నింపుతుందో మనకెలా తెలుస్తుంది?
నాకు అనిపిస్తుంది తెలుసా, ఈ బిజీ షెడ్యూల్స్లలో కానీ లేకపోతే మనం కుక్కల్ని పెంచుకుంటున్నాం కానీ ఆవుల్ని పెంచుకోలేకపోతున్నామే.
చాలా మంది పెంచుకుంటున్నారు మినియేచర్ ఆవులని వస్తున్నాయి కదా, బాగా చిన్నవి, చక్కగా అవి మంచాల మీద పడుకుని <laughs> బాగుంది.
అవునవును అవును
కార్లలో తీసుకెళ్తున్నారు, సీట్ బెల్ట్ పెడుతున్నారు.
అవునవును అవునవును మార్పు ఇప్పుడు వచ్చింది పద్మిని.
చాలా ఆనందం.
స్టార్టింగ్ కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనం ఒక పది పది సంవత్సరాల ముందుకెళ్తే అసలు ఆవు అంటే ఏమిటో ఎక్కడో గోశాల బర్రెల మధ్యలో అన్నిట్లో ఒక ఆవు దొరికేది.
కొంచెం మార్పు వచ్చింది. అవును.
ఏమిటి అసలు గోమూత్రం అంటే అసలు చాలా వాల్యుబుల్, ఎప్పుడు దొరకదు. బా సీసా ఇచ్చేస్తే గంట తర్వాత రమ్మనేవాడు.
అవునమ్మా.
ఇప్పుడంటే ఈ పూజా సామాగ్రి అంతా వచ్చేసింది.
<laughs>
ఇప్పుడు వెళ్ళి గో అప్పుడు చిన్న పిల్లలం కదా, ఇప్పుడు వెళ్ళి గోమూత్రం అడగాలి, ఏమని అడగాలమ్మా అని అంటే ఏం అడుగుతావే గోమూత్రం ఏమని బాటిల్ ఇవ్వు చాలు అనేది మా అమ్మ. ఎక్కడో కిలోమీటర్ అవతలంగా ఉండేది మాకు. ఇನ್ನು వెళ్తే పద్మిని ఓ యాభై బర్రెలు ఉంటే ఒక కావు ఉండేది అంతే.
ఇప్పుడు కొద్దిగా పరిస్థితి మారింది.
పరిస్థితి మారింది, ఇప్పుడు చాలా మార్పు వచ్చింది నిజంగా చెప్పాలంటే.
అలా పెంచు యా అలా పెంచుకునే వాళ్ళు కూడా బాగానే ఉంది, కానీ కొద్దిగా వాటిని కొంచెం ఎంత లేదన్నా అన్కంఫర్టబుల్గా అయితే ఉంటాయి అవి.
అవును
ఎందుకంటే టైల్స్ మీద నడక ఏమైనా జారి పడితే ఇబ్బంది పడతాయి.
అవును,
సో ప్రేమ ఉన్నప్పటికీ కొంచెం <laughs> ఆ ప్రత్యేక స్థలం
వాటికంటూ ఒక కింద పార్కింగ్ లో అక్కడ అంత ఇండిపెండెంట్ హౌస్ అని అంత మమకారం ఉంది, భగవంతుడు అంత మంచి మనసు ఇచ్చాడు వాటికి. చక్కగా అవి ఎక్కడైతే హాయిగా నింపాదిగా కూర్చోగలవో అక్కడ ఉంటే చాలా మంచిది.
అక్కడ పెట్టాలి, ఏర్పాటు చేయాలి. <chuckles> రైట్ అక్క.
నాకు మూవీస్లో అంటారు చూడు, గోవుకి లక్ష్మి అని పేరు పెట్టుకోవడం, అట్లా నాకు భలే ఇష్టం. పూర్వంట మా బామ్మ వాళ్ళప్పుడైతే ఒక ఆవును పంపించేవారట.
అవునా?
ఆ పిల్ల పెళ్లి చేసి సారితో పాటు ఆవుని దూడని పంపించేవారట.
సారితో పాటా? పాడి పాడి కూడా అనమాట అయితే.
అది
అద్భుతం అద్భుతం. <chuckles> అలాంటి రోజులు వచ్చేస్తాయి.
గోమాత గోమాతే ఏమైనా కానీ.
అంతే అంతే. ఇలాంటి రోజులు.